Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం నాడు ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ మెండుగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సత్సంగం శ్రవణం చేసినప్పుడు, సత్సంగం మననం చేసినప్పుడు, సత్సంగం పఠనం చేసినప్పుడు, సత్సంగం చేస్తున్నప్పుడు ఇందులో దేనికో ఒకదానికి మనం మన మనసును లయం చేసుకున్నప్పుడు సత్సంగం అనే భక్తి మత్తుకు ఎలా అలవాటు పడిపోతామో అలానే నా మనస్సు సత్సంగ పఠనం చేయడానికి ఉవ్విళ్ళూరుతుంది. దగ్గు జలుబుతో కొన్ని రోజులు బ్రేక్ పడడం వల్ల ఈరోజు గొంతు సరిచేసుకుని మీ ముందుకు వస్తున్నాను. ఎందుచేతనంటే ఈ సత్సంగం వలన కలిగే అనుభూతి ఫలమేదో అందుకోవడానికి అందరూ తపిస్తూ ఉంటారు. నేను కూడా తపిస్తూ ఈ సత్సంగాన్ని అందిస్తున్నా. నా గొంతులో ఇబ్బంది ఉన్నా నా తపనని అర్థం చేసుకుని ఈ ఎపిసోడ్ని ఆదరిస్తారని ఆశిస్తూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. శ్రీ యలవర్తి శేఖరరాజు గారు రచించిన మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి కథ ఈ సత్సంగ నిధిలో మీకు అందిస్తున్నాను. అబ్దుల్ కరీం ఖాన్, వీరిని ఖాన్ సాహెబ్ అని కూడా అంటారు. అసలు ఎవరు ఈ ఖాన్ సాహెబ్? వీరి గురించి పూర్తి వివరాలు అందరం కలిసి ఈ కథ విని తెలుసుకుందాం. బూటి 1914వ సంవత్సరంలో ప్రఖ్యాత గాయకుడైన ఖాన్ సాహెబ్ గాన కచేరీ ఏర్పాటు చేశారు. అందరూ మసీదు ముంగిట సమావేశమయ్యాక ఆ గాయకుణ్ణి మరాఠీలో భజనలు పాడమన్నారు బాబా. అతడు బాబాకు నమస్కరించి తుకారాం వ్రాసిన హేచీదాన్ దేహాదేవా, దేవా ఒక మనవి వినుమా అనే పాట ఎంతో మధురంగా పాడాడు. సాయి మంత్రముగ్ధులై కన్నులు మూసుకుని విని, ఎంత చక్కగా పాడావు, ప్రసాదించకుండడం సాధ్యపడని దానినే కోరాడు తుకారాం అనే చిన్న విషయాన్ని మనమందరం సాయి లీలామృతం గ్రంథంలో చదివాము. దీని గురించి మరికొన్ని విపులంగా.
అబ్దుల్ కరీం ఖాన్ 1872 సంవత్సరంలో నవంబర్ 11న ఉత్తరప్రదేశ్లోని కైరానా గ్రామంలో జన్మించారు. ఇతని కుటుంబం కైరానాలోని సున్నీ కుటుంబానికి సంబంధించిన దానిలో ఒక అంతర్గత భాగం. వారికి చివిటి సుఫీ సన్యాసులంటే ఎంతో గౌరవభావం. అబ్దుల్ కరీం సోదరులు చిన్నతనం నుండి వారి తండ్రి గారి వద్ద సంగీతాన్ని అభ్యసించారు. వారంతా ఆధ్యాత్మిక సూఫీ జానపద సంగీత కళాకారులుగాను సారంగి వాయిద్యకారుల కుటుంబంగా తమ జీవితాన్ని ప్రారంభించి తరతరాలుగా వస్తున్న సంగీతాన్ని కొనసాగించారు. 1914వ సంవత్సరంలో ఆ సంగీత కళాకారుల బృందం సంచారం చేస్తూ సంగీత కార్యక్రమాలకు వెడుతున్నారు. ఖాన్ గారు ఆ సమయంలో వారితో పాటుగా అజ్మీర్లో ఉన్నప్పుడు బాబా గురించి తెలిసింది. ఆయనకు సాధువులు, సన్యాసుల యందు ప్రేమ, భక్తి ఉన్నాయని విన్నారు. ప్రతాప్ సెట్ అనబడే వ్యక్తి స్వగృహంలో జరుగుతున్న శుభ కార్యక్రమానికి వీరి బృందం హాజరైంది. ఆ సమయంలో అక్కడ బూటీ కూడా ఉన్నారు. సాయిబాబా గారి లీలలు, శక్తి వారి ద్వారా ఖాన్ గారు విన్నారు. అవి ఆయనను మంత్రముగ్ధుడిని చేశాయి. అక్కడ జరిగిన కార్యక్రమానికి సాయి భక్తులు చాలామంది వచ్చారు. వారంతా కూడా ఖాన్ గారిని షిరిడి వచ్చి సాయి మహారాజు గారి సమక్షంలో గానం చేయమని అభ్యర్థించారు. ఖాన్ గారు కూడా బాబాను ఎలాగైనా చూడాలనే కోరికతో తన మాలేగావ్ ప్రయాణాన్ని రద్దు చేసుకుని షిరిడీకి వెళ్ళారు. ఆ రోజులలో షిరిడీ విస్తారమైన అడవి వలె ఉంది. ఇంకా కొన్ని ప్రాంతాలలో పాములు, ఇంకా ఇతర ప్రాణులు సంచరిస్తూ ఉండేవి. బాబాగారు తాత్యా, శ్యామ వంటి భక్తులతో మసీదులో సంభాషిస్తున్నారు. ఖాన్ గారికి తాత్యా కోతే పాటిల్ గారి ఇంటిలో బస ఏర్పాటు చేశారు. కానీ ఆయన బాబా దర్శనానికి సాయంకాలం వరకు వేచి ఉండవలసి వచ్చింది. సూర్యాస్తమాన సమయమయ్యేటప్పటికీ బాబా తన నివాసం నుండి బయటకు వచ్చారు. ఖాన్ గారికి బాబాను చూసిన వెంటనే ఒక మహాపురుషుని ముందు ఉన్న అనుభూతి కలిగింది. పరిచయాలు అయిన తర్వాత బాబా ఒక భజన పాట పాడమన్నారు. ఖాన్ గారు సంగీత పరికరాలను వాయించే వారిని పిలవబోగా బాబా వాయిద్యాలు ఏమీ అవసరం లేదు, పాట పాడు అన్నారు.
ఖాన్ గారు బాబా వద్ద నుండి ఏమీ ఆశించకుండా హేచి దాన్ దేగా దేవా, దేవా ఒక మనవి వినుమా, నేను నిన్ను మరవకుండా ఉండే వరమివ్వు అని చాలా మృదువుగా మేళతాళాలు లేకుండా పాడారు. బాబా ఎంతో శ్రద్ధగా పరవశంతో విని, శ్యామ, పిలు రాగం ఎంత అద్భుతమైనదో చూడు, ఆయన పాడుతున్నది వాస్తవంగా నాద బ్రహ్మ. అటువంటి సంగీతం భగవంతునికి నిశ్చయంగా సంతోషాన్ని కలుగజేస్తుంది అన్నారు. అందరూ ఆ సంగీతానికి చాలా సంతోషించారు. బాబాను చూసిన వెంటనే ఇతను గొప్ప మహాపురుషుడైన సాధువని అనుకున్నాడే గాని ఆయన సంరక్షణలో తన కుమార్తె మృత్యువు నుండి బయటపడుతుందని మాత్రము గ్రహించలేకపోయాడు. బాబాఖాన్ సాహెబ్ గారి వైపు తిరిగి సంతోషంగా ఉండు, వెళ్ళిపోదామని హడావుడి పడకు, నీ కుటుంబాన్ని కూడా ఇక్కడికి వచ్చి కొద్ది రోజులు ఉండమను అన్నారు. మర్నాడు ఖాన్ సాహెబ్కి ఆయన భార్య తారాబాయి నుండి తంతి వచ్చింది. అందులో ఆయన కుమార్తెకు చాలా జబ్బుగా ఉందని వెంటనే ఇంటికి రమ్మని సందేశం ఉంది. ఖాన్ గారు తంతిని పట్టుకుని వచ్చి బాబాకు ఇచ్చారు. బాబా ఆయనను ఓదార్చి, మరేమీ బాధపడకు, కుటుంబాన్ని షిరిడీకి తీసుకురమ్మనమని చెప్పారు. అదేవిధంగా ఆయన తన భార్యను కుమార్తెను షిరిడీకి రప్పించారు. ఆయన చావుకు దగ్గరగా ఉన్న తన కుమార్తెను మోసుకొచ్చి బాబా పాదాల వద్ద పడుకోబెట్టారు. బాబా తన చిలుములో నుంచి కొంత బూడిద తీసి బెల్లంతో కలిపి బాబాసాహెబ్ గారి కుమార్తె చేత తాగించారు. 2 రోజుల తర్వాత బాబా చేసిన వైద్యానికి ఖాన్ గారి కుమార్తె గులాబ్ లేచి నిలబడగలిగింది. తర్వాత 10 రోజులు షిరిడీలోనే ప్రశాంతంగా ఉండి షిరిడీ నుండి వెళ్ళడానికి బాబా వద్ద అనుమతి పొంది వెళ్ళారు. అతను ఏమీ కోరకపోయినా బాబా తానే స్వయంగా ఖాన్ సాహెబ్ను అనుగ్రహించారు. ఫలితమేమీ ఆశించకుండా మన పని మనం చేసినప్పుడు భగవంతుని అనుగ్రహం తప్పక ఉంటుందని తెలుసుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన విషయం. చాలామందికి వారి జీవితాల్లో ఇటువంటి అద్భుతాలు జరిగే ఉంటాయి. కాబట్టి ఇటువంటి అద్భుతమైన కథను అందించిన మన శేఖర్ రాజు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇంత అద్భుతమైన కథను శ్రవణం చేశాం కదా, వీలైనంత మందికి కూడా ఈ కథను చేరవేసి వినిపించినట్లయితే వారు కూడా ఎంతో సంతోషిస్తారు. మళ్ళీ మరొక అద్భుతమైన ఆణిముత్యం లాంటి సత్సంగ నిధిలోని కథతో మీ ముందుకు వస్తాను. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.